ముందుగా ఇంద్రలింగం, ఇంద్రలింగాన్ని దర్శనం చేసుకొని ఇక్కడ భాగంగా రెండోదైనటువంటి అగ్నిలింగం ఇప్పుడే దర్శనం చేసుకున్నాము. ఇక్కడ కార్యక్రమం కూడా ఏదో జరుగుతుంది. ముందు ఇంద్రలింగము, తర్వాత రెండోది అగ్నిలింగం, మొత్తం చేసుకున్నాము. ఈ యమలింగంలో ఒక ప్రాధాన్యత ఏంటంటే మన మనకు ఆ కీళ్ళ నొప్పుల బాధ నుంచి నైరుతి లింగం, ఈ నైరుతి లింగాన్ని దర్శనం చేసుకోవడానికి ఇప్పుడు రాత్రి పదిహేను చూడండి ఎంతమంది భక్తులు ఇంకా తిరుగుతున్నారు. అంటే మొత్తం పద్నాలుగు కిలోమీటర్లు దాదాపు ఇప్పుడు ఒక మూడు నాలుగు కిలోమీటర్లు తిరిగామేమో చూడండి. ఇదిగో ఇది సూర్యలింగం చూడండి, ఇంకా ఎంతమంది ఇలా భక్తులు ఇదిగో అలా నడుస్తున్నారు చూసారా. ఇలా రోడ్డెంబడే మనం నడుచుకుంటా పోవాలి. ఇంకొక విషయం ఏంటంటే ఇక్కడ మనం ఎడం వైపు నడమంటారు. ఎందుకు ఎడం వైపు నడవమంటారు, కుడివైపు నడవద్దంటే కుడివైపున ఋషులు, కిన్నెరలు, కింపురుషులు వాళ్ళేంటి, విష్ణుమూర్తి, లక్ష్మీదేవి కూడా ఈ గిరి ప్రదక్షిణం కుడివైపున నడుస్తారు మనకు తెలియకుండా అని చాగంటి వారు చెప్పున్నారు. అందుకని వాళ్ళకటు దారిచ్చి మనం ఎడమవైపు నడవాలి. చూడండి అందరూ కూడా ఎడమవైపే నడుస్తున్నారు. ఇప్పుడే ఈ సూర్యలింగం దర్శనం చేసుకున్నాం కదా. ఇదే వరుణలింగం. వరుణదేవుడు మనకు ఉండాలి. వానలేందే మనకు ఏ పంటలు పండవు, ఏం కావు. ఈ వరుణదేవుణ్ణి, ఈ వరుణలింగాన్ని పూజించుకుంటే బ్రహ్మాండంగా వర్షాలు కురిసి సస్యశ్యామలంగా పంటలు పండుతాయని ఇక్కడ నమ్మకం. అందుకనే ఈ వరుణలింగాన్ని మనం తప్పనిసరిగా దర్శనం చేసుకోవాలి. GiriPradakshina లో భాగంగా ఏడవ లింగమైనటువంటి వాయులింగాన్ని చూడు అందరూ దర్శనం చేసుకుంటున్నారు. వాయులింగం ఇది. GiriPradakshina లో భాగంగా ఇది ఎనిమిదవ లింగం, చంద్రలింగం. చంద్రలింగం రాత్రిపూట కూడా ఇలా దేదీప్యమానంగా లైట్ వెలుగుతుంటాయి. GiriPradakshina లో భాగంగా ఇప్పుడు మేము అన్ని లింగాలను దర్శనం చేసుకుంటున్నాం. చూడండి పాపం వీళ్ళందరూ నడిచి నడిచి అలిసిపోయి ఇక్కడ కూర్చొని ఉన్నారు. ఇది కుబేరలింగం, తొమ్మిదవ లింగం ఇది కుబేరలింగం. ఇప్పుడు పదకొండు దాటింది, అయినా కానీ భక్తి శ్రద్ధలతో వచ్చి అన్ని లింగాలు దర్శనం చేసుకొని మనం ఎక్కడైతే స్టార్ట్ చేసామో మళ్ళీ అక్కడికే వెళ్తే ఆ GiriPradakshina పూర్తవుతుంది. GiriPradakshina పూర్తయిన తర్వాతనే అరుణాచలేశ్వరుని మనం దర్శించుకోవాలి. పదో లింగం, లాస్ట్ లింగం ఇది ఈశాన్యలింగం. ఈశాన్యలింగం ఇప్పుడే దర్శనం చేసుకున్నాము. చూడండి ఇంకా భక్తులు వస్తూనే ఉన్నారు. రాత్రి పదకొండు దాటిపోయింది ఇప్పుడు.
ఓం నమో నారాయణ. భూలోకంలో Padmanabharao temple glance YouTube channel ప్రారంభించారు. కంటెంట్ మీకు నచ్చితే సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి.